ఆ valentine's gift అయితే వచ్చేసింది. సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు మా వారైతే. నాకైతే ఆర్డర్ వచ్చిందనమాట. ఆర్డర్ వస్తే ఏంది వచ్చిందా, నేనేం పెట్టలేదని చూసి చూశాను అనమాట. మొత్తానికి సర్ప్రైజ్ అయితే వచ్చేసింది. valentine's gift అయితే వచ్చేసింది అనమాట. ఫస్ట్ అయితే రోజ్ ఫ్లవర్ ఓపెన్ చేసా. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అండి మేము దూరంగా ఉండి సెలబ్రేట్ చేసుకోవడము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన దగ్గర ఉన్నారనే అంత ఫీలింగ్ వచ్చిందనమాట. గిఫ్ట్ అయితే ఓపెన్ చేశాను. మొత్తానికి ఓపెన్ చేసి చూస్తా అంటేనేమో దాంట్లో చాలా అంటే చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా కాల్మెట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మనకి కాల్మెట్టలు వచ్చిన వెంటనే చాలా క్యూట్గా ఉన్నాయి. ఆయన గిఫ్ట్ పంపించిన తర్వాత పెట్టుకోకుండా ఉంటామా? మొత్తానికి నేను వెంటనే అయితే వాటిని పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి, క్వాలిటీ పరంగా అన్నిటి పరంగా బాగున్నాయి. Thank you so much అండి. చాలా ఇష్టంగా పంపించారు. నేను అంతే ఇష్టంగా నేను రిసీవ్ చేసుకున్నా. అంత హ్యాపీగా అనిపించింది. Thank you so much. చూడండి, నా కాల్మెట్టలు అయితే చాలా క్యూట్గా అనిపించాయి కదా. మీరు పంపించిన రోజునైతే వాటర్ వేసి గ్లాస్లో అలాగే ఉంచారు. Thank you so much అండి పంపించినందుకు.